అడుగుతున్నాను అధ్యక్ష.
రిజర్వ్ గారు, మాధవి గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, సహచర సభ్యులు చెప్పినట్లే సార్ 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 నాదైపోయినాక మాట్లాడండి సార్.
సిగ్నేచర్స్ ఉన్న వాళ్ళు చూస్తాం సార్. సిగ్నేచర్స్ ఉన్న వాళ్ళు చూస్తాం సార్. సిగ్నేచర్
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. 2019-14 మధ్యలో సహచర సభ్యులు చెప్పినట్లు పట్టణాలకి దూరంగా 10-15 కిలోమీటర్ల దూరంలో జగనన్న కాలనీలను ఏర్పాటు చేసి ప్రైవేటు భూములని కోట్లకు లక్షల కోట్లకుతో సేకరించి రాష్ట్ర ఖజానాకి గత ప్రభుత్వము నిలువెల్లా దోపిడీ చేశారు అధ్యక్ష. ఈ భూములలో రాళ్ళుండాయా, ఇది కొండ పొరంబోకులా అనేది చూసుకోకుండా వీటిలో జగనన్న కాలనీలు ఏర్పాటు చేసి చాలా ఆర్భాటంగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు అధ్యక్ష. కానీ దాంట్లో ఏ విధమైన రోడ్లు కానీ, తాగునీరు కానీ, విద్యుత్ సౌకర్యం కానీ లేకుండా గాలికి వదిలేశారు అధ్యక్ష. అంటే పేదవాళ్ళు నీళ్లు లేకుండా, కరెంటు లేకుండా ఉండాలనేది జగనన్న లక్ష్యమేమో మనకు తెలియదు అధ్యక్ష. ఇలాంటి పట్టాలలో అప్పులు చేసి మళ్ళా ఎక్కడైనా ఈ పట్టాలు లాగేసుకుంటాదేమో ప్రభుత్వం అన్న భయంతో వీళ్ళు బేస్మెంట్ వరకు నిర్మించుకొని ఇంకా తర్వాత నిర్మించుకోవడానికి డబ్బులు లేక ఆర్థికంగా చితికిపోయినారు అధ్యక్ష. అలాగనే భవిష్యత్తులో ఇల్లు మంజూరు కాదేమన్న భయంతో అల్లాడిపోతున్నారు అధ్యక్ష. ఇలా అంతగానే అదే కాకుండా అధ్యక్ష, ఈ యొక్క జగనన్న కాలనీలలో ఈ యొక్క ఆధార్ కార్డులని తీసుకొని వాళ్ళు సంబంధం లేని వ్యక్తులకి ఆధార్ కార్డుని లింక్ చేసేసి ఇళ్ళని శాంక్షన్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈరోజు వందల సంఖ్యలో లబ్ధిదారులు ఇళ్ళకొచ్చి మాకు ఇల్లులు కావాలని అంటే వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టి మేము చెక్ చేస్తే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పేసి సిస్టంలో వస్తూ ఉంది అధ్యక్ష. దీనికి మీరు మీ అధ్యక్షతన ఈరోజు ఈ హౌసింగ్ దాని మీద ఒక హౌస్ కమిటీ వేసి సమగ్ర విచారణ చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Minister గారు, ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి ప్లీజ్. మినిస్టర్ గారు చాలా వర్క్ ఉంది ప్లీజ్, ఏమనుకో ప్లీజ్. మినిస్టర్.
అధ్యక్ష, గౌరవ సభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు కానివ్వండి, నారాయణ రెడ్డి గారు కానివ్వండి, మాధవి గారు కానివ్వండి, కన్నా లక్ష్మణ్ గారు, మీరు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు అధ్యక్ష. ఆ సమస్యలన్నింటినీ కూడా డిపార్ట్మెంట్ ఇప్పుడు అవన్నింటినీ ఏ విధంగా సరిచేయాలనే దీంట్లో ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ గవర్నమెంట్కి ఆ గవర్నమెంట్కి తేడా ఏమిటో ఒకసారి మనం ఆలోచించాలి అధ్యక్ష. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే కక్షపూరితంగా అప్పటికే 4 లక్షల ఇల్లు శాంక్షన్ చేయబడి ఉంటే ఎన్టీఆర్ హౌసింగ్ కింద వాటిని నిర్దాక్షిణ్యంగా క్యాన్సిల్ చేసేసారు అధ్యక్ష. క్యాన్సిల్ చేయటమే కాకుండా నిర్మాణంలో ఉన్న ఇళ్లకు కూడా వాళ్ళు పూర్తి చేసుకున్నా కూడా డబ్బులు ఇవ్వకోకుండా ఎగ్గొట్టారు అధ్యక్ష. వాటికి డబ్బులు ఇవ్వటానికి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళిక ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన కూడా చేస్తున్నారు అధ్యక్ష. అదే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి వస్తే అధ్యక్ష, 2024 డిసెంబర్కే ఈ స్కీమ్ క్లోజ్ అయిపోయింది అధ్యక్ష. కావాలనుకుంటే ఈ కూటమి ప్రభుత్వం స్కీమ్ క్లోజ్ అయిపోయింది, ఇక మాకేం సంబంధం లేదని చెప్పేసి ఈ ఇళ్ళన్నింటినీ కూడా ఆపేయటమో లేకపోతే చేతులు కడుక్కుంటామో చేయటానికి అవకాశం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు ఒక సుదీర్ఘ అనుభవం కలిగిన ముఖ్యమంత్రిగా ఆ విధంగా చేయకోకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దాన్ని 2026 మార్చి కానీ జూన్ కల్లా కంప్లీట్ చేయడానికి అవకాశం కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి ఈ స్కీమ్ని PMAY 1O ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తున్నాం అధ్యక్ష. మరి అదేవిధంగా అంతేకాకుండా మిగిలిపోయిన వాళ్ళు దాదాపు పోయిన ప్రభుత్వంలో ఒక 5-6 లక్షల మంది కట్టుకుంటే ఇప్పుడు సగంలో మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, పీవీటీజీస్ ఎక్కువగా ఉన్నారని చెప్పేసి మరి పెద్ద హృదయంతో మరి ముఖ్యమంత్రి గారు 3,300 కోట్ల రూపాయల అదనపు ఆర్థిక సహాయాన్ని కూడా ఈ వర్గాలకు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు అధ్యక్ష. మరి ఈరోజైతే ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్పారో తప్పుకోకుండా వాటి మీద.